జగన్మోహన్ రెడ్డి గారిని తీవ్రంగా ద్వేషించే వాళ్ళైనా, వ్యతిరేకించే వాళ్ళు అయినా, తనను వ్యక్తిగతంగా తన మీద ఉన్నటువంటి గ్రిడ్స్ తోటలో కూడా మరో కారణం చేతో వాళ్ళకి అధికారం లేకుండా చేసేసాడను, ఈ కారణం ఎలా ఏదైనా కానివ్వండి, జగన్ గారిని తిట్టగలరేమో, వ్యతిరేకించగలరేమో, ద్వేషించగలరేమో, కానీ ఒక ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారి పాలనను, తాను తీసుకొచ్చిన సంస్కరణలను ఎట్టి పరిస్థితుల్లో వ్యతిరేకించే ధైర్యం చేయలేరు అని వైసీపీ నాయకులు బహిరంగంగా చాలాసార్లు కమెంట్లు చేస్తూ ఉంటారు. బట్ అది నిజమనే విధంగానే జగన్ గారు తీసుకొచ్చిన వాలంటీర్ వ్యవస్థనైనా, గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థనైనా, ఆర్బీకేనైనా, నాడు నేడు కింద స్కూళ్ళు ఆసుపత్రులు మార్చే విధానాన్నైనా ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో, ఏ విధానాన్ని కూడా మేము తీసేయం అని చెప్పి ఇటు తెలుగుదేశం పార్టీ నేతృత్వంలోని విపక్ష కూటమి పోటీపడి మరీ మేము జగన్ లాంటివి మేము ఇస్తాం, జగన్ ఇచ్చిన కన్నా ఎక్కువ ఇస్తాం అని చెప్పి చెప్పుకుంటూ ఉన్నారు. ఆయన పక్క రాష్ట్రాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారి విధానాలను, ఆయన ఆలోచనలను ఇక్కడికి వచ్చి స్టడీ చేసి అధికారులతో సమావేశమై వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ రాష్ట్రాల్లో ఎగ్జిక్యూట్ చేయడం కోసం ఏమంటారు కొన్ని ప్రోగ్రాంలు మొదలెట్టేశారు, కొన్ని స్టార్ట్ చేశారు. అదే తాజాగా ఆంధ్రప్రదేశ్లో కూడా చంద్రబాబు, పవన్ కళ్యాణ్తో కలిపి బీజేపీ కూడా జగన్ వ్యతిరేక కూటమిలో చేరి, ఇక ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షురాలు అయితే పురంధరేశ్వరి గారు జగన్మోహన్ గారి మీద ఎలాంటి విమర్శలు చేస్తూ ఉంటారో మనం చూసాం. ఏపీలో జగన్ వ్యతిరేక కూటమిలో ఉన్న వీళ్ళు జాతీయ స్థాయికి వచ్చేసరికి ఆ దేశంలో ఉన్న అతిపెద్ద రాష్ట్రాన్ని పాలిస్తున్నటువంటి బీజేపీ కూడా జగన్ గారి ఆలోచనను, జగన్ గారి నిర్ణయాలను అచ్చు గుద్దినట్లు కాపీ కొట్టడమే కాదు, ఉత్తరప్రదేశ్ నుంచి ఒక బృందం ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఇక్కడ అధికారులతో సమావేశమై చివరికి ఇది బ్రహ్మాండంగా ఉంది, ఫలితాన్ని ఇస్తుంది, మేము కూడా అమలు చేస్తాము అని చెప్పి ఉత్తరప్రదేశ్లో అమలు చేయబోతున్నారు. ఆ రాష్ట్ర ప్రభుత్వమే ప్రకటించింది. ఏంటది? రాష్ట్రంలో రోడ్డు ప్రమాదాలను నివారించడంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం దేశంలో మొదటిసారి ఒక వినూత్నమైన ఆలోచన చేసింది. ఆ డ్రైవర్ ముందు వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ కుటుంబానికి సంబంధించినటువంటి గ్రూప్ ఫోటోలు ఎవరైతే ఉంటారో ఆ ఫోటోలు పెడుతున్నారు ఆడ. అంటే వాళ్ళు ఎక్కడైనా కనుక అతిగా డ్రైవ్ చేసినా, వాళ్ళు ఎక్కడైనా కనుక తప్పుడు మార్గాల్లో డ్రైవ్ చేసే ప్రయత్నం చేసినా, అంటే ఒక డిసిప్లిన్ లేకుండా డ్రైవింగ్ చేసినా, అదిగో నీ కుటుంబం ఉంది, నీతో పాటు ఎదుటోళ్ళకు కూడా కుటుంబం ఉంటుంది, జాగ్రత్త అని చెప్పి ఒక హెచ్చరిక చేయడం లాంటిది. చాలా సున్నితత్వంతో కూడిన నిర్ణయం, చాలా ఎమోషన్తో కూడుకున్న నిర్ణయం.
ఆశ్చర్యకరంగా 2023లో జగన్ ఈ నిర్ణయం తీసుకున్న తర్వాత జగన్ సర్కార్ ఈ ఏడాది జనవరి వచ్చేసరికి 5% రోడ్డు ప్రమాదాలు తగ్గినాయి. అధికారిక లెక్కలే 5% రోడ్డు ప్రమాదాలు తగ్గినాయి. దీని మీద ఉత్తరప్రదేశ్ రవాణా శాఖ కమిషనర్ నేతృత్వంలో ఒక బృందం ఏపీకి వచ్చింది. వాళ్ళు ఇక్కడ వాళ్ళతో మాట్లాడారు, అన్నీ పరిశీలించారు. మంచి ఆలోచన, బ్రహ్మాండమైన ఆలోచన, ఉత్తరప్రదేశ్లో మేము కూడా ఇదే చేయబోతున్నామని చెప్పి అక్కడి రవాణా శాఖ కమిషనర్ అయితే తాజాగా ప్రకటించారు.